కొద్దిసేపటి క్రితమే హీరో రవితేజ గారి ఇంటికి చేరుకున్న ప్రభాస్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక మాస్ మహారాజా రవితేజకు ఎలాంటి ప్రమాదం జరగలేదు అని యశోద హాస్పిటల్ వాళ్ళు తెలిపారు. అయితే మరి ఇక రవితేజ గారు తను కండరాల నొప్పితో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన ప్రభాస్ గారు హుటాహుటిగా రవితేజ గారి వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కండరాల నొప్పితో హాస్పిటల్కు చేరుకున్న రవితేజ గారు ఇక హాస్పిటల్లో రెండు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మరి ఇక రవితేజ గారికి ఎలా ఉందా అంటూ హుటాహుటిగా రవితేజ గారి వద్దకు చేరుకున్న ప్రభాస్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక ప్రభాస్ గారు తన డెబ్బై ఐదవ సినిమా షూటింగ్లో భాగంగా రవితేజ గారికి ప్రమాదం జరిగింది అంటూ ఇక వార్తలు వినబడుతున్నాయి. అందుకే తను బాగానే ఉన్నారు, తనకి ఏం ప్రమాదం లేదు అంటూ తెలిపిన యశోద హాస్పిటల్ డాక్టర్స్ అని అంటున్నారు. ఇక రవితేజ గారు బాగానే ఉన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.